ఆరు గ్యారంటీ స్కీమ్లపై రేపటి నుండి ప్రజాపాలన కార్యక్రమము చేపట్టబోతున్నట్లు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా తాండూరు ఆర్డీఓ ఆఫీస్ నందు ఏర్పాటు చేసిన అధికారుల సమావేశంలో అధికారులకు ప్రజాపాలన కార్యక్రమంపై దిశానిర్దేశం చేశారు. ప్రజలకు జవాబుదారీతనంగా ఉండేందుకు ప్రజాపాలన కార్యక్రమం ప్రభుత్వం చేపట్టబోతున్నట్లు వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసరావు, అధికారులు, చైర్మన్ స్వప్న పరిమల్, దారాసింగ్, లక్ష్మారెడ్డి, హబీబ్లాలా తదితరులు పాల్గొన్నారు.
ముగ్గురు మాత్రమే వస్తారు. అయితే వారితో కాకపోతే మీరు కూడా ప్రజాప్రతినిధులు, అక్కడ ఉండే పబ్లిక్ కూడా కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే మనం ఈ మధ్యనే ఎలక్షన్స్ చేసుకున్నాం, ఎన్నో వేల మంది వచ్చినా కానీ ఒకరిద్దరు కానిస్టేబుల్స్తో మనం చాలా బాగా చేసుకున్నాం, శాంతియుతంగా చేసి జరుపుకున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా మాకు కోఆపరేట్ చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్ చేయాలని కోరుతున్నాము. అలాగే ప్రజాప్రతినిధులు కానీ పబ్లిక్ కానీ, అంటే చిన్న చిన్న సమస్యలు అనేవి అక్కడ కంపల్సరీ వస్తాయి, రేజ్ అవుతాయి. కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది పబ్లిక్లో. కొత్త ప్రోగ్రామ్ కాబట్టి కొంత కన్ఫ్యూజ్ ఉండే అవకాశం ఉంటుంది. దానివల్ల వాళ్ళు అసంతృప్తితో ఏదైనా చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ గమనించే మనం వాళ్ళని సర్ది చెప్తూ మాకు కూడా కోఆపరేట్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని కోరుతూ ముగిస్తాను. Thank you.
ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఇంతకుముందు ఇచ్చిన పెన్షన్స్ అన్ని ఉన్నాయి కదా, వాటిని ఉంచుతారా, వాటిని తీసేస్తారా అని ఒక డౌట్ నాకు. మళ్ళీ కొత్త అప్లికేషన్స్ ఏమైనా చేయమంటారా? ఎందుకంటే పబ్లిక్ నుంచి వచ్చేవి అదే మా దగ్గరికి పబ్లిక్ నుంచి వచ్చే ఏంటంటే వాళ్ళు అడిగే క్వశ్చన్ మాకు అదే. ఇది వరకు ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ అది క్యాన్సిల్ అవుతుందా, మళ్ళీ వస్తాయా అనేది కొంచెం పబ్లిక్ లో డౌట్ ఉంది. ఏది ఏమైనప్పటికైనా సరే.
ఎలక్షన్స్ కొంత ముందు కూడా చెప్పి ఉన్నాం, కాంగ్రెస్ మేనిఫెస్టో 6 గ్యారంటీలో గౌరవ సోనియా గాంధీ గారు చెప్పినట్లు మన గవర్నమెంట్ వచ్చిన తొలి సంతకమే ఖచ్చితంగా 6 గ్యారంటీల స్కీమ్ నేను ఇక్కడ పెడతాము. ఆ మాట ప్రకారమే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే 6 గ్యారంటీల పైన మొదటి సంతకం పెట్టి 48 గంటల లోపలనే 2 గ్యారంటీలు, ఉచిత బస్సు కానివ్వండి, ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షలు ప్రతి కుటుంబానికి ఆరోగ్యంగా ఉండాలని 2 పథకాలు ఇప్పుడే 48 గంటల్లో ప్రవేశపెట్టడం జరిగింది. మిగతా కూడా దాంట్లో భాగంగా మిగతా 6 గ్యారంటీ, 4 5 గ్యారంటీలు కూడా 100 రోజులు ఏదైతే ఇస్తామని చెప్పినామో దాంట్లోనే భాగంగా ఈరోజు ఈ ప్రత్యేక సమావేశం జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. దీంట్లో కొంతమంది సందేహాలు ఉండొచ్చు. ఇప్పుడే సోదరి చెప్పింది, కొత్త పాత పింఛన్లు తీసే ఆఫీసర్స్ కానీ మీరందరూ కూడా అనుక్షణము మీకు చేరవేసే విధంగా వాళ్ళు మీ వెంబడి ఉంటారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, కౌన్సిలర్కే కాకుండా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు చేరవలసినటువంటి బాధ్యత కూడా మండల నోడల్ ఆఫీసర్ల పైన ఖచ్చితంగా ఉంటుంది. మీరందరూ కూడా గ్రామ సెక్రటరీల ద్వారా కానివ్వండి, అంగన్వాడీ ఆశా వర్కర్స్ కానివ్వండి, అంగన్వాడీ టీచర్స్ అందరినీ కూడా వాడుకొని కౌంటర్స్ చేసేటప్పుడు కూడా ఎక్కడ కూడా లబ్ధిదారుల నుంచి అప్లికేషన్స్ తీసుకునేటప్పుడు ఎవ్వరికి ఇబ్బంది రాకుండా, లబ్ధిదారునికి ఇబ్బంది రాకుండా, ఇంతకుముందే సోదరి మన వైస్ చైర్మన్ గారు చెప్తా ఉన్నారు, ఎవరు అమ్ముతున్నారు అమ్ముకుంటున్నారు అని చెప్పి. అలాంటి వదంతులు కూడా ఎక్కడ వినిపించకుండా దయచేసి అలాంటి జరగకుండా కూడా తన సూచన కూడా కరెక్ట్. అలాంటి జరిగితే కూడా వారు ముందస్తుగా మనకు సూచన చేయడం చాలా మంచిదే. దీన్ని కూడా మీరందరూ కూడా పరిగణనలోకి తీసుకొని అలాంటివి జరగకుండా చూడవలసినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. మనమందరం కూడా అలాంటి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన పైన ఉందని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అప్లికేషన్స్ పెట్టే ముందు గ్రామంలో అందరినీ కూడా ఒక వేదిక దగ్గర తీసుకొచ్చి వాళ్ళకు ఒక మంచి సందేశము, సీఎం గారి మాటగా సందేశం వినిపించుకుంటూ, ఖచ్చితంగా ఎలక్షన్స్ ముందైతే ఏదైతే 6 గ్యారంటీలు తెప్పిస్తున్నామో.